Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆధారాల్ని కోర్టుకు సమర్పించారు పోలీసులు. కోర్టుకు హార్డ్ డిస్క్లు, సీడీ, పెన్ డ్రైవ్లు కూడా సమర్పించారు. మూడో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు పోలీసులు. ఆధారాల్ని రహస్యంగా ఉంచాలని కోరారు పీపీ. అయితే మాజీ అడిషనల్ ఎస్పీల బెయిల్ పై విచారణ వాయిదా పడింది. రేపు తిరుపతన్న, భుజంగరావు బెయిల్ పై విచారణ ఉంటుంది. సో ఇది ఫోన్ ట్యాపింగ్ కేసు ఎలా సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. ఆఫ్టర్ లాంగ్ టైం దానికి సంబంధించిన కీలక పరిణామం మనం చూస్తున్నాం. ఒక బిగ్ అప్డేట్ కింద మనం చూడాలి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆధారాలను సమర్పించారు పోలీసులు. ఇప్పటి వరకు ఆధారాలు ఉన్నాయా అన్న క్వశ్చన్ కి ఇప్పుడు ఈ పరిణామం ఒక సమాధానంగా మారింది. కోర్టుకు హార్డ్ డిస్క్లు, సీడీలు, పెన్ డ్రైవ్లు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఆ ఆధారాల్లో ఏముంది చూద్దాం.